Telangana socio economic outlook సామాజిక ఆర్థిక ముఖ చిత్రం 2024 సంబంధించి నిన్నటి వీడియోకి కొనసాగింపుగా ఇది 13th question. ఇప్పుడు 2021-22 ప్రకారం రాష్ట్రంలో సామాజిక వర్గాల వారీగా భూకమతాల శాతాన్ని అవరోహణ క్రమంలో అమర్చండి. భూకమతాల శాతాన్ని అవరోహణ క్రమంలో అమర్చండి అంటున్నాడు. సామాజిక వర్గాల వారీగా అంటే ఎస్సీ ఎస్టీలకు ఎంత ఉన్నది, మిగతా ఓబీసీలకు ఈబీసీలకు ఎంత ఉన్నది, ఆర్గనైజేషన్ పరంగా ఎంత ఉన్నది అని చెప్పేసి సో అవరోహణ క్రమంలో అమర్చండి అని అంటున్నాడు. సో దీనికి సంబంధించి ఇది పర్సంటేజ్ ఆఫ్, ఓకేనా, భూకమతాలు అంటే షెడ్యూల్డ్ కులాలు ఎంత శాతం ఉందంటే షెడ్యూల్డ్ కులాల వారికి ఎస్సీలకు 13.9% ఉంది టోటల్ ల్యాండ్లో, ఇంత పర్సంటేజ్ ఉంది. షెడ్యూల్డ్ తెగలకు ఎస్టీ వాళ్ళకి ఎంత ఉన్నదని అంటే 11.8% ఉంది. ఇక సంస్థాగత ఆర్గనైజేషన్ పరంగా అంటే చాలా తక్కువ ఉంది, 0.002 లక్షల ఎకరాల ఉన్న ల్యాండ్ ఇది, అంటే పర్సంటేజ్ పరంగా 0% ఉందని చూపించిండు. ఇతర సామాజిక సముదాయాలు అంటే మిగతా ఎస్సీ ఎస్టీలు కాకుండా ఈ ఆర్గనైజేషన్స్కు ఉన్నది కాకుండా మిగతా వారందరికీ ఎంత ఉందంటే 74.3% ఉంది. సో ఇంత ఈ విధంగా పర్సంటేజ్ ఉంది. అయితే మనకు అవరోహణ క్రమంలో అడిగిండు అంటే సో ఇతర వర్గాలు ఇది మనకు అవరోహణ పెద్ద నుంచి చిన్న అని చెప్తాము. ఆ తర్వాత ఎవరికి ఉంది? షెడ్యూల్డ్ కులాల వారికి ఉంది. సో ఆ తర్వాత ఏమొస్తుంది? డి తర్వాత ఏ వస్తుంది, నెక్స్ట్ బి వస్తుంది, ఆ తర్వాత సి సంస్థాగత అనేటువంటిది వస్తుంది. డిఏబిసి ఉన్నది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ ఆప్షన్లో తప్పు ఉన్నది. డిఏ 2022-23 సంవత్సరం ఆధారంగా ఇటు విస్తీర్ణం ఇచ్చిండు, ఇటు శాతం ఇచ్చిండు. నికర సాగు భూమి, అటవీ భూమి, వ్యవసాయేతర భూమి, బీడు భూమి, బంజరు భూమి అని ఇచ్చేసి ఇటు పర్సంటేజ్ ఇచ్చేసిండు. 52.61%, 24.7%, 7.62%, 5.78%, 5.42%. ల్యాండ్ శాతం పరంగా నికర సాగు భూమి ఎంత ఉంది, అటవీ భూమి ఎంత ఉంది, వ్యవసాయేతర భూమి ఎంత ఉంది, బీడు భూమి ఎంత ఉంది, బంజరు భూమి ఎంత ఉంది అనేటువంటిది మనకు క్వశ్చన్. సో ఒకసారి చూసుకుంటే మనకు నెట్ సోన్ ఏరియా ఎంత ఉంది అంటే నికర సాగు భూమి. సో తెలంగాణలో టోటల్గా 52.61% ఉంది. 52.61% నెట్ సోన్ ఏరియా నికర సాగు భూమి ఉంది. నెక్స్ట్ ఫారెస్ట్ ఏరియా ఎంత ఉంది, ఫారెస్ట్ కవర్ ఏరియా ఎంత ఉంది అంటే 24.7% ఉంది. ఆ తర్వాత నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయేతర భూమి ఎంత ఉంది అంటే 7.62% ఉంది, 7.62% ఉంది. నెక్స్ట్ ఫాలో ల్యాండ్ అంటే మనం బీడు భూమి అని అంటాం, ఎంత ఉంది? 5.78% ఉంది. ఆ తర్వాత బారెన్ అండ్ అన్కల్టివేబుల్ ల్యాండ్, ఓకేనా, బంజరు భూమి అని అంటాం మనం, ఎంత ఉంది అది అని అంటే 42% ఉంది. ఓకేనా? 5.42% ఉంది. సో కాబట్టి సో ఏకు సంబంధించి 1, బికు సంబంధించి 2, సికు సంబంధించి 3, డికు సంబంధించి 4, బంజరు భూమి అనేటువంటిది 5. అంటే A1, B2, C3, D4, E5 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫస్ట్ క్వశ్చన్. ఓకేనా? 14వ క్వశ్చన్ ఈ విధంగా ఉంది. నికర సాగు భూమి 52.61% ఉంది. అటవీ భూమి ఉంది 24.7%. వ్యవసాయేతర భూమి ఎంత ఉంది? 7.62%. బీడు భూమి ఎంత ఉంది? 5.78%. బంజరు భూమి ఎంత ఉంది? 5.42%. 14th question option 1 అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక 15th question, కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇది రెయిన్ఫాల్ గురించి. తెలంగాణ సాధారణ వర్షపాతము 919 మిల్లీమీటర్లు. బి స్టేట్మెంట్ 2023-24లో రాష్ట్ర సాధారణ వర్షపాతము 994.8 మిల్లీమీటర్లుగా నమోదయ్యింది. సి స్టేట్మెంట్ ఏమన్నాడు? 2023-24లో రాష్ట్ర సాధారణ వర్షపాతం కంటే 12% ఎక్కువగా నమోదైంది అని అంటున్నాడు. ఓకేనా? సో 12% ఎక్కువగా నమోదైందా మరి అనేటువంటిది మనకు ఇంట్లో ఉన్న స్టేట్మెంట్ తెలిస్తే అర్థమైపోతుంది. ఏ స్టేట్మెంట్ కరెక్టే, బి స్టేట్మెంట్ కరెక్టే. కాకపోతే ఇది మనకు ఎంత ఆల్మోస్ట్ 1920 అని అంటే 74 మిల్లీమీటర్స్ ఎక్కువైంది. కాకపోతే అది 12% కాదు, 8% అవుతుంది. ఓకేనా? సో కాబట్టి ఈ సి స్టేట్మెంట్ అనేటువంటి తప్పు అవుతుంది. 15thకు సంబంధించి ఆప్షన్ 3 ఏ మరియు బి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి. ఓకేనా? Telangana received 9.994.8 millimetres rainfall in 2023-24, which is 8% in excess of normal rainfall of 919 మిల్లీమీటర్లు. ఓకేనా? నార్మల్ 919 మిల్లీమీటర్లు అయితే ఎక్సెస్ మనకి ఎంత పడ్డది అంటే 8%, 8%. సో 16th question, 2022-23లో వానాకాలంలో పంటలను మొత్తం స్థూల విత్తన విస్తీర్ణ శాతాన్ని జతపరచండి. ఓకేనా? స్థూల విత్తన విస్తీర్ణ శాతం వరి ఇచ్చిండు, పత్తి, మొక్కజొన్న, కందులు, సోయాబీన్ ఇచ్చి ఇటు పక్కకు విత్తన విస్తీర్ణంలో శాతం 44.30%, 34.08%, మొక్కజొన్న 4.23%, 3.83 కందులు, 3.39 సోయాబీన్ అనేటువంటిది ఉంది. సో ఒకసారి మనకు సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారము మనకు gross sown area under top 5 crops. ఓకేనా? వానాకాలంలో టాప్ 5 క్రాప్స్ తెలంగాణలో ఏ విధంగా ఉంది? సో టోటల్ సౌన్ ఏరియా అని అంటాం మనం దీన్ని. ఇది 2021-22కు సంబంధించినటువంటి పటము. ఇది 2022-23కు సంబంధించినటువంటి పటం. చూస్తే 2021-22లో 43.79% ఉంటే ప్యాడీది, 2022-23లో 44.30గా మనము విస్తీర్ణ శాతం, విత్తన విస్తీర్ణ శాతం అయింది. టోటల్ సౌన్ ఏరియా ఇది అన్నట్టు, అంటే పెరిగింది ఇది. నెక్స్ట్ ఇది ఏమటువంటిది 32.90 ఉన్నది. ఇది కాటన్. ఇది ఎప్పుడు ఎంత వేసినాం? 34.08%. అంటే సో ప్యాడీ మరియు కాటన్లో పెరిగింది 34.08% 22-23కి సంబంధించి. ఇక నెక్స్ట్ మెయిజ్ అనేటువంటిది 5.04% నుంచి 4.23%కు అనేటువంటిది తగ్గింది. మొక్కజొన్న అనేటువంటిది తగ్గింది. ఆ తర్వాత రెడ్ గ్రామ్ ఎంత ఉంది? 3.83 ఉంది. నెక్స్ట్ సోయా బీన్ అనేటువంటిది 3.39% ఉంది. సో కాబట్టి మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లు సేమ్, ఏకు 1, బికు 2, సికు 3, డికు 4, ఈకు 5. ఓకేనా? కాబట్టి 16th question option 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక చూసుకుంటే 2022, 2021-22 నుంచి 2022-23కు మనకు మేజ్ తగ్గింది. విత్తనం మనము విత్తన విస్తీర్ణ శాతం తగ్గిపోయింది. టోటల్ సోన్ ఏరియా 5.44 రెడ్ గ్రామ్ అనేటువంటిది తగ్గింది 3.83కి. నెక్స్ట్ ఇక్కడ సోయాబీన్ 2.66 ఉండే 21-22లో ఈ సోయాబీన్ అనేటువంటిది పెరిగింది 3.39. 17th question, 2023-24లో తెలంగాణ రాష్ట్రంలో సరుకుల ఎగుమతి ఎక్కువ వాటా కలిగిన వాటిని అవరోహణ క్రమంలో అమర్చండి. సరుకుల ఎగుమతి ఎక్కువ కలిగింది. మనము తెలంగాణ రాష్ట్రం నుంచి కొన్ని వస్తువులను ఎగుమతి చేసినాం. ఏ ఏ దేశాలకు ఎగుమతి చేసినాం? ఎక్కువగా మన తెలంగాణ అమెరికాకు ఎక్కువగా ఎగుమతి చేస్తుంది, ఆ తర్వాత యూఎస్ఏకు, ఆ తర్వాత చైనాకు. సో వాటిలో ఎక్కువగా ఎగుమతైన వస్తువులు ఏవి, వాటిని అవరోహణ క్రమంలో అమర్చమంటున్నాడు. సో చాలామందికి మనకు తెలుసు ఔషధ ఉత్పత్తులు అనేటువంటిది తెలుసు, కానీ ఆ తర్వాత ఏంది? సేంద్రియ రసాయనాలు ఉన్నాయి, మనం ఆర్గానిక్ కెమికల్స్ అంటాం. విమానాలు, అంతరిక్ష నౌకలు, విడిభాగాలు ఉన్నది, ఎయిర్ క్రాఫ్ట్, స్పేస్ క్రాఫ్ట్కు సంబంధించి, ఆ తర్వాత విద్యుత్ యంత్రాలు, ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి, న్యూక్లియర్. సో ఇవన్నీ కూడా మనకు అవరోహణ క్రమంలో, ఆరోహణ క్రమంలో తెలిసి ఉండాలి. సో ఒకసారి చూస్తే మనము సో ఫార్మాస్యూటికల్ ప్రోడక్ట్స్ 2023-24లో మనము ఏం టాప్ 5 చూస్తే టాప్ 5 మనకు పొజిషన్లో ఫార్మాస్యూటికల్ ప్రోడక్ట్స్ 36,893 కోట్ల ఫార్మాస్యూటికల్ ప్రోడక్ట్స్ మనం ఎగుమతి చేసినాము. టోటల్గా ఎగుమతుల్లో 32% ఉంది. ఇది ఫస్ట్. నెక్స్ట్ ఆర్గానిక్ కెమికల్స్ ఉంది. ఆర్గానిక్ కెమికల్స్ మనం 20% టోటల్ ఎగుమతుల్లో మనం చేసినాము. ఆర్గానిక్ కెమికల్స్, సేంద్రియ రసాయనాలు అంటాం మనం. ఇవెంత? 23,253 కోట్లు. సో ఈ అమౌంట్ కూడా మనకు తెలిసి ఉండాలి. ఎంత విలువైన ఎగుమతుని ఎగుమతి చేసినామని అంటే మనము సో ఇవి తెలిసి ఉండాలి. నెక్స్ట్ 14% ఎయిర్ క్రాఫ్ట్, స్పేస్ క్రాఫ్ట్కి సంబంధించి ఎంత అనంటే 15,907 క్రోర్స్ ఇంత విలువైనటువంటి ఎగుమతి చేసినాం మనం ఈ వస్తువులు. ఆ తర్వాత 6% ఎలక్ట్రికల్ మిషనరీ అండ్ ఎక్విప్మెంట్, విద్యుత్ సంబంధించిన. నెక్స్ట్ అణు రియాక్టర్లకు సంబంధించి, అణు విద్యుత్కు సంబంధించి nuclear reactors, boilers and mechanical appliances ఎంత అనట మనం 4% చేసినాం. ఎంత విలువైన అంటే 4,740 క్రోర్స్ అనేటువంటిది ఇందులో మనం గుర్తుంచుకోవాలి. దీనికి Commerce and Export Promotion Department, Government of Telangana ప్రకారం ఇది మనకు ఇచ్చిండు. సో కాబట్టి ఔషధ ఉత్పత్తులు, ఆ తర్వాత సేంద్రియ రసాయనాలు, ఆ తర్వాత విమానాలు, అంతరిక్ష నౌకలు, ఆ తర్వాత విద్యుత్ యంత్రాలు, పరికరాలు, ఆ తర్వాత అణు రియాక్టర్లు, బాయిలర్లు. కాబట్టి 17వ క్వశ్చన్ మనకు ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది 6%, ఇది 4%. ఆ తర్వాత విమానాలు, అంతరిక్ష నౌకలు 14%, సేంద్రియ రసాయనాలు 20%, ఔషధ ఉత్పత్తులు 32% మనము ఈ విధంగా ఎగుమతి చేసినాం. సో ఇంకో క్వశ్చన్ మనకి ఏంటంటే ఏ ఏ దేశాలకు టాప్ 5, టాప్ 10 దేశాలు కూడా మనకు తెలిసి ఉండాలి. అది నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం మనము. సో 2023-24లో తెలంగాణ నుంచి మొత్తం ఎగుమతుల్లో అత్యధిక శాతం ఎగుమతులు చేస్తున్న మొదటి మూడు దేశాలను గుర్తించండి. 2023-24లో తెలంగాణ నుంచి మొత్తం ఎగుమతుల్లో అత్యధిక శాతం ఎగుమతులు చేస్తున్న మొదటి మూడు దేశాలు. సో పోయిన సంవత్సరం కూడా మనకు యూఎస్ఏనే ఉండే కాబట్టి యూఎస్ఏ ఇప్పుడు కూడా ఉంది, యూఎస్ఏ గుర్తుంచుకోవాలా. ఆ తర్వాత వెంటనే ఇక్కడ ఉన్న మూడు అక్షరాలకు సేమ్గా యూఏఈ గుర్తుంచుకోవాలా, యూఎస్ఏ, యూఏఈ అని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఏమున్నదంటే చైనా ఉంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన మనకు ఆప్షన్ ఏమవుతుంది కరెక్ట్? ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. యూఎస్ఏ, యూఏఈ, యూఎస్ఏకు యాజ్ it ఈస్గా యూఏఈ గుర్తుంచుకోవాలి, ఆ తర్వాత చైనా గుర్తుంచుకోవాలి. ఇందులో మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. సో టాప్ 10లో లేని దేశం ఉన్న దేశం కూడా అడుగుతాడు, లేకుంటే వరుసగా టాప్ 5 అడుగుతాడు. కాబట్టి అన్ని గుర్తుంచుకోవాలి మనం. యూఎస్ఏ 28.16% మనం చేసినాం, నో డౌట్. యూఎస్ఏకే ఇంత ఈ రెండు మొత్తంలో ఎక్కువ మొత్తంలో చేంజ్ అయ్యేది లేదు, దీనికి దీనికి డిఫరెన్స్ బాగుంది. కాబట్టి ఎక్కువగా ఎగుమతి చేసిన దేశం ఏదంటే, ఎక్కువగా ఏ దేశంకి ఎగుమతి చేసినామంటే నో డౌట్ యూఎస్ఏ చెప్పాలి. ఆ తర్వాత యూఏఈ ఉంది 6.90%, చైనా ఉంది 5.20%, Saudi Arabia fourth place 4.02%, కువైట్కు 3.7%, ఆ తర్వాత UK 3.1%, Germany 2.1%, Russia 1.88%, బంగ్లాదేశ్కు 1.72%, కెనడాకు 1.54% ఉంది. టోటల్గా మిగతా అదర్ కంట్రీస్కు 41.67% చేసినాం. సో టాప్ 10 కంట్రీస్ మనకు తెలిసి ఉండాలి. సో టాప్ 10 కంట్రీస్లో మనకు పొరుగున ఉన్న దేశం ఏది అని అంటే బంగ్లాదేశ్ అని గుర్తుంచుకోవాలి.
ఆ తర్వాత చైనా కూడా ఉంది, ఆ తర్వాత యూఏఈ ఉంది. సో నెక్స్ట్ 2023-24 నాటికి తెలంగాణ సగటు రహదారి సాంద్రత ఎంత? 2023-24 నాటికి తెలంగాణ సగటు రహదారి సాంద్రత, సగటు రహదారి సాంద్రత, రహదారి సాంద్రత అంటే ప్రతి 100 కిలోమీటర్లు, 100 చదరపు కిలోమీటర్లకు ఎంత రహదారి, ఎంత రోడ్డు ఉంది అనేటువంటిది మనము రహదారి సాంద్రత అంటాం. సో ఇలా కన్ఫ్యూజ్ కావద్దు, మనము 98.8 అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలా. కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూద్దాం, మీకు ప్రతి 100 చదరపు కిలోమీటర్లకు ఎంత దూరం రోడ్లు ఉన్నాయో తెలియజేసేదే రోడ్ల సాంద్రత. 2023-24 సర్వే ప్రకారం తెలంగాణ రోడ్ల సాంద్రత ఇది 99.8 కాదు, 98.8 కిలోమీటర్లు. ఇది గుర్తుంచుకోవాలా. అయితే ఏ జిల్లాలో రహదారి సాంద్రత ఎక్కువ ఉన్నది, ఏ జిల్లాలో తక్కువ ఉన్నది, టాప్ 3 లేదా టాప్ 5, ఆ తర్వాత కింది నుంచి టాప్ 5, ఇవి మనము గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి నెక్స్ట్ క్వశ్చన్ మనము చూద్దాము. సో 20th question, 2023-24లో జిల్లాల వారీ రహదారి సాంద్రత ఎక్కువగా ఉన్న 3 జిల్లాలను గుర్తించండి. ఒక్కోసారి మనకు 5 జిల్లాలు ఇస్తాడు కన్ఫ్యూజ్ చేయడానికి, కాబట్టి టాప్ 5 గుర్తుంచుకోవాలా, కింద నుంచి ఒక టాప్ 5 గుర్తుంచుకోవాలి. 2023-24లో జిల్లాల వారీ రహదారి సాంద్రత ఎక్కువగా ఉన్న 3 జిల్లాలను గుర్తించండి అంటున్నాడు. ఒకసారి చూద్దాం రోడ్ల సాంద్రత ఎక్కువగా ఉన్న జిల్లాలు. సో టాప్ 1 హైదరాబాద్ ఉంది, 1332.7 కిలోమీటర్లు. ఆ తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి ఉంది, 385.4 కిలోమీటర్లు. ఆ తర్వాత రంగారెడ్డి ఉంది, 158.1 కిలోమీటర్లతోని. టాప్ 4లో ఏది ఉంది మరి? కరీంనగర్ ఉంది, 137.4 కిలోమీటర్లతోని. ఆ తర్వాత ఏది ఉందంటే వరంగల్ ఉంది, 129.2 కిలోమీటర్స్. ఇది గుర్తుంచుకోవాలి. ఫోర్త్ ప్లేస్ ఏముంది? కేఎన్ఆర్ ఉంది. ఆ తర్వాత వరంగల్ ఉంది ఫిఫ్త్ ప్లేస్. రోడ్ల సాంద్రత తక్కువగా ఉన్న జిల్లాలు ఇక చూసుకుంటే ములుగు జస్ట్ 41.3 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. భద్రాద్రి కొత్తగూడెం 61.61 కిలోమీటర్లతో రెండో స్థానం ఉందంటే తక్కువగా ఉన్న జిల్లాలు రోడ్ల సాంద్రత. నాగర్ కర్నూలు 64.6 కిలోమీటర్లతోని ఉంది. నెక్స్ట్ కొమరం భీం ఉంది, ఆ తర్వాత మంచిర్యాల ఉంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. కొమరం భీము, మంచిర్యాల అనేటువంటిది ఫోర్త్ ఫిఫ్త్ ప్లేసుల్లో ఉన్నవి. 21 క్వశ్చన్, 2024 మార్చి నాటికి టీజీఎస్ఆర్టీసీకి సంబంధించి సరైనవి గుర్తించండి. బస్సు డిపోల సంఖ్య ఇచ్చిండు, బస్ స్టేషన్ల సంఖ్య ఇచ్చిండు, బస్సుల సంఖ్య, ఉద్యోగుల సంఖ్య, ఆక్యుపెన్సీ రేషియో అనేటువంటిది ఇచ్చాడు. కానీ 96 బస్సు డిపోలు అంటున్నాడు, బస్ స్టేషన్ల సంఖ్య 364 అంటున్నాడు, బస్సుల సంఖ్య 9094 అంటున్నాడు, ఉద్యోగుల సంఖ్య 41,958, ఆక్యుపెన్సీ రేషియో 91.99% అంటున్నాడు. సో ఇందులో మనకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి చూస్తే 2024 మార్చి నాటికి టీజీఎస్ఆర్టీసీలో మొత్తం డిపోలు 97 ఉన్నాయి. బస్ స్టేషన్ల సంఖ్య 364 ఉన్నాయి. మొత్తం బస్సుల సంఖ్య 9094 ఉంటే ఉద్యోగుల మొత్తం సంఖ్య 41,958 ఉంది. బస్సు ఆక్యుపెన్సీ రేషియో 91.99% అనేటువంటిది ఉంది. సో ఇందులో తప్పుగా ఉన్నది ఏంటంటే ఇక్కడ బస్సు డిపోల సంఖ్య 96 ఇచ్చిండు, ఇది 97 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి సో ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, BCDE.